డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజు త్రూఅవుట్ the world ఈ రోజునే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. బికా ఎందుకంటే ఆయన చేసిన సోషల్ రిఫార్మేషన్ గురించి త్రూఅవుట్ the world celebrate చేస్తూ ఉంటారు. ఆయన ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఆయన మోడల్ని అందరూ తీసుకొని మనం కూడా సోషల్ రిఫార్మేషన్ కోసం పోరాడాలని మీ అందరినీ కోరా కోర కోరడం జరుగుతుంది. Thank you.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఈరోజు జరుపుకున్నాం. భారత రాజ్యాంగంలో కుల మత కులాలు మతాలు అందరూ కలిసి ఉండాలనే ఆలోచనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశాడు. మాకు దళితులకు దేవుడు, మా ఆపద్ బాంధవుడు. మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన సెలవే. ఆయన భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించినందువలన మేమంతా కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయికి లో ఉన్నాము. అదేవిధంగా ఈ భారతదేశాన్ని పరిపాలించే రాజకీయ నాయకులు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసి పేద బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ జ్ఞానవంతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిది అరవై అరవై తొమ్మిది అరవై ఎనిమిది పూర్తి చేసి అరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇంత ఘనంగా ఆయన పట్ల ప్రేమ అభిమానం చూపిస్తున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికో ఒక నాయకుడు కాదు, ఆయన జ్ఞానవంతుడు అనేది ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు కొనియాడుతూ ఉంది. బడి బయట చదువుకున్న వ్యక్తి ఈరోజు పార్లమెంటు దాకా పోయేదానికి అణగారిన కులాలకి రాజకీయ చైతన్యం ఏవైతే ఉందేమి, రిజర్వేషన్ ద్వారా అనేక ఉద్యోగ ఉపాధి అన్ని మార్గాల్లో వాళ్ళకి అవకాశం కల్పించి ఈరోజు చదువు ఎవరైతే పాఠశాలలో ఉండి చదువు చదువుకున్నారో వాళ్ళ కులాల్ని తయారు చేస్తే ఆ కుల నిర్మూలన కొరకు పాటుపడినోడు మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన భౌతికంగా మన మధ్య ఆయన లేనప్పటికీ వారు ఏవైతే భారత రాజ్యాంగం రాశారో ఆ భారత రాజ్యాంగము ఉన్నంత రోజులు, అమలు ఉన్న రోజులు ఆయన బ్రతికే ఉంటారనేసి కూడా మనందరూ గుర్తుంచుకోవాలి. ఏవైతే వాళ్ళ ఆశయాల కోసం పనిచేస్తున్నారో అది రాజ్యాంగంలో రూపొందించారో వాటి అమలు కొరకు మనందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ వర్గాలు కూడా అందరినీ కలుపుకొని రాజ్యాంగపరంగా మనకు రావాల్సిన హక్కుల్ని సాధించుకునేదానికి మనందరూ కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన పైన ఎంతైనా ఉందనేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
భారత రాజ్యాంగ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి మనకు ఆయన పార్లమెంట్లో సమర్పిస్తూ, నా రక్తాన్ని సిరాగా మార్చి ఈ భారత రాజ్యాంగాన్ని రచించాను, దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైన ఉంది. కాబట్టి పాలకులు ఈ భారత రాజ్యాంగాన్ని సక్రమంగా ఎప్పుడైతే పరిపాలించరో అప్పుడు ఈ బా దేశంలో నేను చనిపోయినట్టు, అంతవరకు నేను బతికే ఉంటానని చెప్పి ఆయన ఆ రోజు ఖచ్చితంగా చెప్పాడు. మరి భారత రాజ్యాంగాన్ని ఎలా తూట్లు పొడస్తాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు పాలకులంతా కూడా ఆలోచిస్తున్నారు. అది కా దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన భారత పౌరులైనటువంటి అందరిపైన, ముఖ్యంగా దళితులైనటువంటి మన పైన అందరిపైన కూడా ఆధారపడింది. భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మనం కాపాడుకోవాలి. ఈ ఈ వర్ధంతి సందర్భంగా మేము దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి కూడా కోరుకుంటూ జై భీమ్ తెలుపుకుంటాం.
ఓకేనా? భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అణగారిన వర్గాల కోసం అనేక సంస్కరణలు తీసుకుని వచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు పుట్టిన, పెరిగిన, చదివిన, జన్మించిన, అదేవిధంగా మరణించిన ప్రదేశానిగా పంచతీర్థ పేరుతో భారతదేశం ప్రధాని పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీకి గుర్తించి వారికి తీసుకున్న అనేక సంస్కరణలతో ఈరోజు వారి రాజ్యాంగపరంగా ఏదైతే అణగారిన వర్గాలకు అన్ని సమకాలీనంగా అటు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక అన్ని వర్గాలకు ముందుకెళ్లే ప్రయత్నంలో వారు తీసుకున్న సంస్కరణలతో ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకురావడం కూడా సంతోషదాయకం. మనం ఈరోజు మరొక మారు స్మరించుకొని ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకున్న సంస్కరణలతోనే భారతదేశం ముందుకెళ్తుందని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ ఈరోజు మనకు చ చాలా నష్టం, ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరమపదించిన రోజు కాబట్టి మేమందరూ కూడా బాధతో ఈరోజు ఈ కార్యక్రమము జరుపుకుంటున్నాము. ఎందుకంటే బీజేపీ పార్టీ వల్ల మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని విధాలు కూడా పార్టీ మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మన రాజ్యాంగ దినోత్సవం కూడా సందర్భంలో బీజేపీ పార్టీ చేయడం, అదేవిధంగా అంబేద్కర్ ఎక్కడ చదివారు, ఎక్కడ చనిపోయారు, అన్ని చోట్ల కూడా అది పంచశీల సూత్రం అని కూడా బీజేపీ పార్టీ తరఫున జరగడం జరిగింది. ఈరోజు బీజేపీ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని చాలా ఘనంగా అన్ని విషయాల్లో కూడా అంబేద్కర్ని గురించి గొప్పగా చెప్పుపడుతున్నది మా పార్టీ. ఎందుకంటే బీజేపీ పార్టీ అంబేద్కర్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని నిర్మించబడింది. అదేవిధంగా ఈరోజు మేమందరూ కూడా ఈ సమాజంలో గౌరవంగా నిలబడి ఉన్నామంటే మాకు ప్రత్యేకంగా ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీలు కానీ రిజర్వేషన్ కల్పించబడింది. అదేవిధంగా ప్రత్యేకంగా మహిళలు కూడా రిజర్వేషన్ కల్పించబడింది. ఉద్యోగాలు కానీ, అదేవిధంగా ప్రైవేటు జాబుల్లో కానీ అన్ని విధాలు కూడా భారత రాజ్యాంగం ఒక ప్రత్యేకంగా ప్రపంచంలోనే ఒక ప్రత్యేక రాజ్యాంగంగా చెప్పుకోబడుతున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా బీజేపీ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క జై భీములు, జై భారతమాత.